నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురుగారు, మాఘశుద్ధ షష్ఠి, మరి షష్ఠి యొక్క విశిష్టత, మరి షష్ఠి ఏ రోజున ప్రారంభమవుతుంది, ఏ రోజున ముగుస్తుంది, అలాగే ఆ రోజు చేసుకోవాల్సిన పనుల గురించి తెలియజేస్తారా?
మనకి ఈ మాఘశుద్ధ షష్ఠి ఫిబ్రవరి 2024 సంవత్సరంలో 15వ తేదీ గురువారం నాడు వచ్చిందనమాట. షష్ఠి అనగానే ఏంటి, మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన పూజ చేసేయాలి. షష్ఠి అనగానే ఏమిటి, శత్రువులను తొక్కేయడం, భార్య భర్తలను తొక్కేయడం, భర్త భార్యలను తొక్కేయడం ఎక్కువ మాట్లాడితే. ఎందువలన షష్ఠికి ఉన్నటువంటి తిథికి ఏంటంటే ఎక్కువ మాట్లాడేవాడిని అష్టదిగ్బంధనం చేయడం. న్యాయంగా వెళ్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏం చేయడు. కుజుడు అంటే ఎవరు, దీనికి అధిపతి కుజుడు ఆ రోజు ఆ తిథికి. కాబట్టి ఆయన ఎంతసేపు న్యాయంగా వెళ్తాడు. భార్య న్యాయంగా వెళ్తుంది, భర్త అడ్డంగా వెళ్తున్నాడు, ఏం చేస్తుంది, తొక్కేయాలంతే. అలాగే ఈ యొక్క ఈ తిథి రోజున మనము మాఘమాసంలో వచ్చింది కాబట్టి మాఘమాసం అంటేనే ఇళ్లలో ఉండకూడదమ్మా జనం. సముద్రాలు నదుల దగ్గర దుకాణాలు పెట్టేయాలి. గాణగాపురంలో ఒక్కొక్కరు 41 రోజులు దుకాణాలు పెట్టేస్తారు. ఆశ్రమాలకి నిత్య పంట అనమాట. పౌర్ణమికి డబల్ డబల్ ఛార్జీలు వాళ్ళు. కాబట్టి సముద్రాలకు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు సముద్ర స్నానాలు చేసేయాలి ఈరోజు. నదులు, జీవనదుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నదీ స్నానాలు. మరి మా ఊళ్ళో నదులు లేవండి అనేటటువంటి వాళ్ళంతా కూడా కూపి తటాకాదుల్లో, సరస్సుల్లో, బావుల్లో వీటిల్లో స్నానాలు కంపల్సరీ చేయాలి. మాఘమాసం అంతా కూడా చెప్పినా చెప్పకపోయినా కూడా, పండితులు మర్చిపోయి ఒకవేళ చెప్పకపోయినా కూడా సూర్య నమస్కారాలు కంపల్సరీ చేయాలి. సూర్యుడికి అర్ఘ్యం వదలాలి, ఆదిత్య హృదయం చదవాలి. మాఘమాసం ఒక్క నెల మాత్రం మనం జాగ్రత్తగా కనుక కంప్లీట్గా చదివితే, సూర్యారాధన కనుక చేసినట్లయితే వాడు అసలు మందులు లేకుండా వాడు బ్రహ్మాండమైన ఆయువు ఆరోగ్యవంతుడైపోతాడు. ఆయుర్దాయం పెరిగిపోతుంది, తర్వాత ఆరోగ్యం కూడా పెరిగిపోతుంది. చల్లని నీళ్ళు, వేడివేడి నీళ్ళు కాదు. ఇప్పుడు బాగా ఇప్పుడు పరుపుల మీద పడుకోవడం, జనాలకందరికీ ఏసీ కారుల్లో ఏసీ బెడ్ పెట్టుకోవడం, చలి బాగా ఉన్నా సరే ఏసీ, తర్వాత ఏసీ కార్లు, దానివల్లే రోగాలు వచ్చేస్తున్నాయి ఈ ఏసీ వల్లే. ఈ ఎండ తగలదు వీళ్ళకి. And apartments and villas closed, పక్క పక్కన అపార్ట్మెంట్స్, వెంటిలేషన్ ఉండదు, రోగాలు రాకపోతే ఏమవుతాయి? కాబట్టి దీనికి బద్దలు కొట్టడానికే ఈ యొక్క పండుగ అనేటటువంటిది వచ్చిందనమాట మాఘమాసం.
సూర్యుడికి ఎక్స్పోజ్ అయిపోవాలి మనం. సూర్య నమస్కారాలు చేయాలి పైకి వెళ్ళి. అల్ట్రావైలెట్ రేస్ మనకి బాడీలోకి డైరెక్ట్ వచ్చేస్తాయి. విటమిన్ డి ఫ్రీగా వచ్చేస్తుంది. విటమిన్ ట్యాబ్లెట్ ఏదైనా ఒక 10 రూపాయలు పెడితేనే కానీ రాదు, కానీ ఫ్రీగా మనకి సూర్యుడి కాంతి నుంచి సూర్య ఉదయం వచ్చినప్పుడు మనకి ఈ యొక్క అల్ట్రావైలెట్ రేస్ వల్ల వస్తుంది. ఓకే, మరి ఈ రోజున మనం ఏం చేయాలండి అని అంటే ప్రయాగలో స్నానం చేసినంత ఫలితం కలుగుతుంది. అంటే అందరూ కూడా ప్రయాగ వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. గంగా, యమున, సరస్వతి ఇలా నదులు ఉన్నాయి కదా, అందులో ప్రయాగ స్నాన ఫలితం చాలా ఎక్కువ అన్నమాట. అంత ఫలితాన్ని మనకి దగ్గరలో ప్రాతకాలాన్న చన్నీళ్ళతో చేస్తే, వేడి నీళ్ళతో చేస్తే వాడికి డైరెక్ట్ నరకమే. వాడికి రోగిష్టి వాళ్ళకి, ముసలి వాళ్ళకి, పాపం వికలాంగులకి వాళ్ళకి ఎగ్జామ్షన్, వాళ్ళకి ఏం కాదు, వాళ్ళకి నరకంకి వెళ్ళరు వాళ్ళు. ఎవడైతే ఆరోగ్యవంతుడై ఉండి, యోగ్యుడై ఉండి వాడికి బద్ధకంతో కనుక వేడి నీళ్ళతో చేస్తే మాత్రం డైరెక్ట్ వాడి సంగతి యముడు చూసుకుంటాడు. తర్వాత దీన్ని ఏమంటాం మనము? శుద్ధ షష్ఠి, విశోక షష్ఠి, కామ షష్ఠి, వరుణ షష్ఠి అని పిలుస్తాం. అసలు అంటే లవర్స్కి మంచి అనుకూలమైనటువంటి నెల అన్నమాట. ఈ రోజుల్లో ఈ మాఘమాసంలో కంప్లీట్ నెల నెల బ్రహ్మచర్యం చేయాల్సిందే గృహస్థులంతా కూడా. అసలు సింహానికి ఎందుకు తెలుసా మృగరాజు అవుతుంది? మనం ప్రకృతిలో మనం గమనిస్తే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే అది స్త్రీ సింహంతో కలుస్తుంది. అందుకే దానికి అంత బలం అన్నమాట. అలాగే ఈ హనుమంతుడు బ్రహ్మచారి, మహాబలాఢ్యుడు, బ్రహ్మచర్యంతో వీర్యం కనుక స్ఖలితం కానటువంటి అస్ఖలిత బ్రహ్మచారి శ్రీకృష్ణుడు కాబట్టే మహావీరుడు ఆయన. నువ్వు సీజన్లో ప్రకృతిని అబ్జర్వ్ చేయి. పశుపక్షులు కానీ కుక్కలు లాస్ట్కి చిత్తకార్తె కుక్కలు కూడా చిత్తకార్తె సమయంలోనే కలుస్తాయి. సీజన్ లేకుండా కలిసేవాడు ఎవడైనా ఉన్నాడంటే వాడు ఒక్క మానవుడే అన్నమాట. కాబట్టి మానవుడికి ఏమనిచ్చాడు అసలు? వాడికి చదివి తెలుసుకుంటే కదా, వేదాలు తెలుసుకోలేదు, శాస్త్రాలను తెలుసుకోరు కదా. పిల్లలు పుట్టిన తర్వాత ఇద్దరు సంతానోత్పత్తి అయిన తర్వాత they should live like brothers and sisters అని చెప్పబడింది శాస్త్రం. అలాగే సంవత్సరం మొత్తంలో ఒక్క నెల మాత్రమే పర్మిషన్ ఇచ్చాడు వీళ్ళు కలవడానికి. దీనికి కావలిస్తే మనకి మహాజ్ఞాని, మహాతపస్వి, కళాతపస్వి కె విశ్వనాథ గారు అంత గొప్ప వ్యక్తి ప్రకాష్ మహారాజ్ అని ఉంటారు.
గాణగాపురంలో. ఆయన మహావృద్ధులు, మహాజ్ఞాని, is a Marathi ఆయన సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారి శిష్యులు ఆయన. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి నేను చెప్పేటటువంటివన్నీ కూడా క్లారిఫై చేసుకోవచ్చు భక్తులంతా కూడా. గాణగాపురం సంగమం దగ్గరే అన్నమాట ఉండేది. ఆ గుడి దగ్గరే ప్రకాష్ మహారాజ్ ఆశ్రమం. అంటే ప్రతిరోజు కూడా అన్నదానం చేస్తూనే ఉంటాడు ఆయన. ఇంకా మహాబతికితే 4-5 సంవత్సరాలు బతుకుతాడు, వృద్ధుడైపోయాడు. ఆయనకి అబద్ధాలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. విజ్ఞాన ఖని, మేము పండితులం అని చెప్పుకునేటటువంటి వాళ్ళ తొడలు విరగ్గొట్టేసేటటువంటి అపర శంకరాచార్యుడు అనమాట ఆయన. And he speaks on almost all the languages, 14 languages మాట్లాడతాడు మన పివి నరసింహారావు గారు. ఈవెన్ పివి నరసింహారావు గారు కూడా ఆయన దగ్గరికి వెళ్ళేవారు. పివి నరసింహారావు గారికి రిటైర్ అయిపోయిన తర్వాత మరి ఆయనకి ఇచ్చినటువంటి సెక్యూరిటీ మామూలు పోలీస్ జీపులు మామూలుగా వెళ్తూ, మామూలు ఆయన ఓన్ కారులో అంబాసిడర్ ఓల్డ్ కారు ఉండేది. ఆ కారులో అలా ఒక్కడే వెళ్ళేవాడు. వెనకాల పోలీస్ జీప్ ఒకటే ఉండేది, ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఒకటే ఉండేది. ఏమంటారా బాబు, అందులో ఇద్దరు కానిస్టేబుల్స్ ఉండేవాడు. ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఆయన. కుందన్ బాగ్లో, హైదరాబాద్ కుందన్ బాగ్లో రామానంద తీర్థ దానికి చైర్మన్. నేను వెళ్ళి ఆయన్ని కలుస్తూ ఉండేవాడిని. అలాగే పివి నరసింహరావు గారు రవీంద్ర భారతిలో జరిగినటువంటి ఒక సభలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమన్ కృష్ణకాంత్ అంటే కృష్ణకాంత్ వైస్ ప్రెసిడెంట్ గారి భార్య ఆయన సుమన్ కృష్ణకాంత్, అండ్ విలాసరావు దేశ్ముఖ్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి, అండ్ ఎస్ఎం కృష్ణ కర్ణాటక ముఖ్యమంత్రి, వీళ్ళందరూ వచ్చినప్పుడు చక్కగా నేను వీళ్ళందరితో కూడా రవీంద్ర భారతిలో ఉన్నప్పుడు వాళ్ళందరి మీద కూడా స్టేజ్ మీద వాళ్ళకి ముగ్గురు స్వాతంత్ర సమర యోధులు రాసినటువంటి పుస్తకాల ఆవిష్కరణ సభకి పివి నరసింహారావు గారు తీసుకొచ్చారు. 14 భాషల్లో దిట్ట ఆయన. నేను క్లోజ్గా మాట్లాడేవాడిని పివి నరసింహారావు గారితో. మేమందరం కలిసి అక్కడికి వెళ్ళేవాళ్ళం ఈ ప్రకాష్ మహారాజ్ గారి దగ్గరికి, పివి నరసింహారావు గారు మేము. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పేవన్నీ కూడా సప్రమాణికంగా చెప్తున్నాను, ఏదో వేగ్గా చెప్పడం కాదు. కాబట్టి మాఘమాసంలో బ్రహ్మచర్యానికి అంత ఇది ఇచ్చారన్నమాట. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలు ఎందుకు చేస్తారని 41 రోజుల్లో వాళ్ళు మహా తపశ్శక్తి సంపన్నులు అయిపోతారు. వాళ్ళు ఆ 41 రోజుల్లో వాళ్ళు చేసినటువంటిది ఆ సంవత్సరానికి చేస్తే, ప్రతిరోజు పూజ చేస్తే ఎంత శక్తి వస్తుందో అంత అద్భుతమైనటువంటి శక్తిని ఈ 41 రోజులు కఠోర దీక్షలో వచ్చేస్తుంది వాళ్ళకి. వాళ్ళ బ్రహ్మచర్యం, వాళ్ళ పూజ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి డెడికేషను, వాళ్ళకు ఉన్నటువంటి త్యాగబుద్ధి, అంటే ఆ ఇంటర్నల్ ఎనర్జీని ఎక్స్ట్రోవెర్ట్ చేస్తారు అండ్ ఎక్స్టర్నల్ ఎనర్జీని మనం తీసుకొచ్చి ఇంట్రోవెర్ట్ చేస్తారు. సో ఇదొక ప్రాసెస్ అన్నమాట. ఇన్హేలింగ్ అండ్ ఎక్స్హేలింగ్ రెస్పిరేషన్ ఎలాగైతే శ్వాస నిశ్వాసాల పైన వాళ్ళకి ఆధిపత్యం వచ్చేస్తుంది వీళ్ళందరికీ కూడా.
కాబట్టి మాఘమాసంలో నదీ స్నానాలు చేసి ఈ రథీ మన్మథుల్ని కనుక మనం పూజ చేసి మనం కనుక ఈ యొక్క షష్ఠి రోజున మనకి దీపదానాలు చేయాలా, స్వీట్ల దానాలు చేయాలా, వస్త్రదానాలు చేయాలా. ఈ విధంగా కనుక చేస్తే బ్రహ్మాండంగా వాళ్ళ జీవితం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. ఇది స్ట్రిక్ట్గా బ్రహ్మచర్యం అనేది ఏ మాసంలో, కార్తీక మాసం, మార్గశీర్ష మాసం కాదు, మాఘమాసంలో కంప్లీట్గా ఖచ్చితంగా చేయాల్సిందే. ఎందుకంటే సూర్యభగవానుడి ఆరాధన, నవగ్రహాలలో సూర్యభగవానుడి ఆరాధన చేసినప్పుడు మిగతా నవగ్రహాలకు చేసినప్పుడు సిగరెట్ తాగొచ్చేమో, మందు కొట్టొచ్చేమో, తర్వాత స్త్రీ సమాగమం చేయొచ్చేమో, తెలియక చేసినా మిగతా వాళ్ళు క్షమిస్తారు. కానీ సూర్యుడు రోజున ఆదివారం నాడు ఇవన్నీ ఒప్పుకోడు ఆయన. కాబట్టి సిగరెట్ తాగినా పొగ త్రాగినా ఆయన ఒప్పుకోడు. అలాగే బ్రహ్మచర్యం పాటించాల్సిందే. సౌరోపాసన అంటే అంత స్ట్రిక్ట్ అనమాట. అండ్ మాంసం వృత్తి, మందు ఇవన్నీ తాగితే డైరెక్ట్ నరకానికి పంపించేస్తాడు. అసలు ఇక్కడే కుష్టు వ్యాధులు ఇలాంటి వ్యాధులు ఆయన ఇచ్చేస్తాడు. అంటే సూర్యనారాయణమూర్తి అపార కరుణామయుడు and at the same time చాలా స్ట్రిక్ట్ అనమాట. అందువల్లనే ఈ యొక్క మాఘమాసానికి అంత ప్రాధాన్యత ఉందమ్మా.
అలాగే గురుగారు, మాఘశుద్ధ షష్ఠి యొక్క విశిష్టతని, అలాగే షష్ఠి రోజు సూర్య భగవాన్ని ఎలా ఆరాధించాలి అనేసి చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.